చేసి మాట్లాడతాం. ఇవాళ మేము హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాం. చర్చ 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 అంటున్నావు కదా, నల్గొండ జిల్లా నువ్వు ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యేనే, మీరిద్దరు కూడా ఎమ్మెల్యేలే, మీరు మాజీ మంత్రులు కూడా పనిచేసారు. నల్గొండ జిల్లా ప్రాజెక్టుల మీద గడిచిన 10 సంవత్సరాల్లో నల్గొండ జిల్లా ప్రాజెక్టుల కోసం మీరు కేటాయించిన నిధులెన్ని, మీరు కొత్త ఆయకట్టుకు ఇచ్చిన నీళ్ళెన్నో చర్చ పెడదాం. మీరు చర్చకు సిద్ధమేనా? నాగార్జున సాగర్ ఉప ఎన్నికలప్పుడు మీరు మాట ఇచ్చారు, ఏడాదిలో ఆ లిఫ్ట్ పూర్తి చేయకుండా రాజీనామా చేపిస్తారని, అప్పుడు మంత్రిగా ఉన్న నిన్ను రాజీనామా చేపిస్తారని మీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిండు. నెల్లికల్ లిఫ్ట్ సంవత్సరంలో పూర్తి చేసి నీళ్లు ఇవ్వకుంటే అప్పుడు ఇప్పుడు సూర్యాపేట ఎమ్మెల్యే ఉన్నటువంటి వ్యక్తి అప్పుడు మంత్రి ఉండే ఆడ కుర్చేసుకొని కూర్చొని నీళ్ళు ఇస్తాడు, ఇవ్వకుంటే రాజీనామా చేపిస్తా అన్నాడు. నెల్లికల్లు లిఫ్ట్ కాలే, నీళ్లు ఇవ్వలే, నువ్వు రాజీనామా చేయలే, అవసరం అంటే ఓట్లే అడగనని చెప్పిండు. అంటే మీరు ఒక్క మాట మీద కూడా నిలబడరు. మీరు ఏదో ఒకటి బజార్ల వాక్కుంటూ పోతే 100 సార్లు అబద్ధం చెప్తే ఒకసారి నమ్మకపోతారా అనేటువంటి ఒక నానుడి సత్యాన్ని మీరు నిలువెల్ల వంట పట్టించుకున్నట్టుగా మీరు మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా కేటీఆర్ కు హరీష్ రావుకు ఈ జిల్లాలో ఎగిరెగిరి పడుతున్నటువంటి సూర్యాపేట ఎమ్మెల్యే కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. డబల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో చర్చ పెడదామా, మేము రెడీ. ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో చర్చ పెడదామా, మేము రెడీ. ఈ జిల్లా అభివృద్ధి విషయంలో చర్చ పెడదామా, మేము రెడీ. మా ముఖ్యమంత్రి మా మంత్రులు అక్కర్లేదు, నేను వస్తాను, మీరు రండి, మీ సూర్యాపేట గడ్డకే వస్తాము, నువ్వే డేట్ పెట్టు, నువ్వే ప్లేస్ పెట్టు, లేదు నీ క్యాంప్ ఆఫీస్కి రమ్మన్నా మేము వస్తాం. ఏ ప్రాజెక్ట్, శివన్నగూడెం ప్రాజెక్టు మీద చర్చ పెడదామా, పిల్లాయిపల్లి ధర్మారెడ్డి మీద చర్చ పెడదామా, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు మీద చర్చ పెడదామా, దేని మీద చర్చ పెడదామో మీరే డిసైడ్ చేయండి అని చెప్తాం. కాబట్టి ఇవాళ నల్గొండ జిల్లా ప్రాజెక్టుల మీద, నల్గొండ జిల్లా అభివృద్ధి మీద మాట్లాడేటువంటి నైతిక అర్హత 10 సంవత్సరాలుగా పనిచేసినటువంటి మంత్రిగా పనిచేసినటువంటి సూర్యాపేట ఎమ్మెల్యేకు లేదు. నల్గొండ జిల్లా నాయకుల మీద, నల్గొండ జిల్లా ప్రాజెక్టుల మీద, మా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి మీద మాట్లాడే నైతిక అర్హత కేటీఆర్ కానీ హరీష్ కానీ లేదని చెప్పేసి చాలా స్పష్టంగా మేము తెలియజేస్తాము.